ప్రాణాయామాలలో ఆరవది భస్త్రిక ప్రాణాయామము. కుమ్మరి కొలిమి తిత్తివలె పొట్టను త్వర త్వరగా ఆడిస్తూ శ్వాసను పీల్చి వదలటాన్ని భస్త్రిక అని పిలుస్తారు. బంగారంలోని మలినం స్వర్ణకారుడి తిత్తి వలన దూరం అయినట్లు ఈ ప్రాణాయామము వలన శరీరంలోని మలినాలు శుద్ధి కావించబడును. దీనిని చలికాలంలో ఆచరించడం ఉత్తమం. సాధన చేయు విధానం: ధ్యానాసనంలో స్థిరంగా, నిటారుగా, విశ్రాంతిగా, ఆహ్లాదంగా కూర్చొని కళ్ళు మూసుకొని ఉండాలి. రెండు నాసికల ద్వారా శ్వాసను దీర్ఘంగా తీసుకోవడం, దీర్ఘంగా వదలటం అతివేగంగా జరుగుతాయి. ఇలా మరలా మరలా సాధన చేస్తూ అలసట అనిపించినచో విశ్రాంతిని పొంది మరలా ప్రారంభించవచ్చును. అధిక రక్తపోటు, గుండె జబ్బులు గలవారు చేయరాదు. ప్రయోజనాలు: గొంతు వాపు, మందాగ్ని తగ్గుతాయి. ఉబ్బసం, దగ్గు, ఛాతీలో మంట తగ్గుతాయి. జీర్ణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ దృఢపడును. నాడీ వ్యవస్థ శక్తివంతమగును. ఏకాగ్రత, ప్రశాంతత వృద్ధియగును. శరీరమునందు రోగము, మనస్సునందు క్లేశము నివారించబడును. Thank you for watching.